Hello Miracle Lovers, hi అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? నేను మాత్రం చాలా ఆనందంగా ఉన్నానండి. ఎందుకంటే etv abhuruchi వంటల ప్రోగ్రామ్ కి నేను వెళ్ళాను. ఆనందాన్ని మీతో పంచుకోవడానికి ఇవాల్టి వ్లాగ్ చేస్తున్నాను. అక్కడ షూట్ లో జరిగిన విశేషాలు, ఏం పాటలు పాడాను, ఎలాంటి వంటలు చేశాను, అవన్నీ మీతో చూపించడానికి ఈ వీడియో షూట్ చేశాను. కమాన్, మరి లేట్ ఎందుకు, రండి వీడియోలోకి వెళ్ళిపోదాం. అక్కడికి వెళ్ళిన తర్వాత కాస్ట్యూమ్ చేంజ్ చేసుకుని, మేకప్ వేసుకుని, హెయిర్ డ్రెస్సింగ్ చేసుకున్న తర్వాత షో స్టార్ట్ అయింది. నేను రెండు రెసిపీస్ చేశాను. ఒకటి నాటుకోడి నారింజ పులుసు, ఇంకొకటి బ్లాక్ ఫారెస్ట్ రోల్స్. ఈ బ్లాక్ ఫారెస్ట్ రోల్స్ ఆల్రెడీ నేను ఛానల్లో చేసేసిన వంటనే. నాటుకోడి నారింజ పులుసు మాత్రం ఫస్ట్ టైం అక్కడే చేశాను, చాలా బాగా వచ్చింది. అందులో ఒక సాంగ్ కూడా పాడాను నాటుకోడి మీద, చాలా ఎగ్జైటింగ్ గా ఉంటుంది. ఎప్పుడు మన ఛానల్లో ఎప్పటి వరకు పాడలేదు, కొత్త సాంగ్ అది, మీకు తప్పకుండా నచ్చుతుంది. ఈ ప్రోగ్రామ్ లో రెండు సాంగ్స్ పాడాను, కానీ టైం సరిపోక వాళ్ళు ఒక్క సాంగే టెలికాస్ట్ చేశారు. ఈ షోని చాలా బాగా ఎంజాయ్ చేశాను. నేను కమ్యూనిటీ ట్యాబ్ లో ఈ లింక్ ని పోస్ట్ చేస్తాను, మీరు లింక్ ని ఫుల్ గా వాచ్ చేయండి. ప్రోగ్రామ్ మొత్తం వాచ్ చేసి నాకు కమెంట్ సెక్షన్ లో ప్రోగ్రామ్ ఎలా ఉందో చెప్పేయండి. నేను ఒక త్రీ ఫోర్ సాంగ్స్ కూడా పాడాను. వాళ్ళందరికీ నా food parody songs చాలా బాగా నచ్చాయి. షూట్ మొత్తం అయిపోయిన తర్వాత లాస్ట్ లో ఒక ఎగ్జైటింగ్ గిఫ్ట్ కూడా ఇచ్చారు. తీసుకుని ఇంటికి వచ్చేసాం. ఇంటికి వచ్చేపాటికి బాగా లేట్ అయిపోయింది.
సో ఎలా ఉంటుందో టేస్ట్ నాకైతే తెలియదు, ఇప్పుడు మీరు చేస్తారు కాబట్టి మీరు చెప్తారు.
యాక్చువల్గా ఇప్పుడు లెమన్ కన్నా కొంచెం బాగా పుల్లగా ఉంటుంది.
ఓకే.
మనం ఇంట్లో డైరెక్ట్గా పిల్లలకి ఇవ్వలేము, కానీ చాలా విటమిన్స్ అండ్ మినరల్స్ ఉంటాయి.
ఓకే. అవును అవును అవును
సి విటమిన్ బాగా ఉంటుంది, హెల్త్ చాలా మంచిది పిల్లలకి. మనం డైరెక్ట్గా ఇవ్వలేము. సో వాళ్ళ చికెన్ అంటే ఇష్టం, we can cook with chicken, we can give it అంతే.
అవును అలా తినేస్తారు.
కొంచెం పుల్లగా ఉంది మమ్మీ అంటారు, తినేస్తారు.
Let's see ఎలా ఉన్నాయో.